విడిపించుమని ప్రార్థిస్తూ ఉంటే ఆయన మాట వినలేదు. అందువలన దేవుడు తనకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున, తనకిచ్చిన ఆ యొక్క అధికారమును బట్టి నీళ్లను రక్తముగా మార్చి ఉన్నాడు. 3.5 సంవత్సరములు వర్షము కురవలేదు. నా ప్రియులారా, ఏలియా భక్తుడు ప్రవచించి ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మోషే, ఏలియా ఇద్దరూ కూడా వారు జీవించుచూ ఉండగా భూమి మీద అదే అద్భుత కార్యాలు చేసి ఉన్నారు ప్రజల మధ్య. ఇప్పుడు కూడా తిరిగి ఏడేండ్ల మహాశ్రమలో మహిమా దేహము కలిగిన వారు తిరిగి వారి యొక్క మట్టి శరీరమును దాల్చిన వారే ఆ కఠినులు అయిన విడవబడిన ప్రజల మధ్య వారు దేవుని యొక్క లేఖనాలు ప్రవచించి మారు మనసు పొందుటకు అవకాశము దేవుడు కల్పించాడు. అక్కడ వారు దేవుని నామమును ఘనపరిచి ఉన్నారు. అయినప్పటికీ ఈ ప్రజలకు మార్పు రాలేదు. అయినప్పటికీ ప్రజలకు మార్పు రాలేదు. ఆ యొక్క క్రూర మృగము వలన, యుద్ధం చేయటం వలన ఆ ప్రభు యొక్క గొప్ప సేవకులు ఏమయ్యారు? వారు భూమి మీదికి వాలిపోయి ఉంటున్నారు. ఈ విషయాన్ని మనము 11వ అధ్యాయం అంతా కూడా ధ్యానం చేసినప్పుడు మనకు అర్థము అవుతుంది. కాబట్టి అక్కడ అయితే 3 దినముల నర అయిన పిమ్మట ఏం జరిగింది? ఆ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారిని గతి చూసి సంతోషించారు. ఎప్పుడు చచ్చినందున. ఎవరు చంపి ఉన్నారు? మోషేను మరియును ఏలియాను. ఈ భయంకరమైన పరిస్థితులు ఎందుకు వచ్చాయనంటే ఈ యొక్క భయంకరమైన క్రూర మృగము, ఈ క్రూర మృగపు అటాక్ వల్ల వాడు ఆ ఇద్దరు సాక్షుల మీద జయం పొంది ఉన్నాడు ఈ యొక్క క్రూర మృగము. ఎందుకనగా యాంటీ క్రైస్ట్ లోపల అపవాది క్రియ చేస్తూ ఉంది. అది మనము ఈ 11వ అధ్యాయంలో చూడవచ్చు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప సాక్షులు అయిన ఇద్దరు భక్తులని ఈ మూర్ఖులు అయిన వీరు ఏం చేశారు? దెబ్బతీసి ఉన్నారు, ప్రాణములు తీసి ఉన్నారు. ఎందువల్ల అంటే క్రూర మృగపు యొక్క ఆ భయంకరమైన పరిస్థితి. ఆలోచన చేద్దాము.